ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించి ఈ అనౌన్స్మెంట్ ముందే ఈ జనసేన టీడీపీ కార్యకర్తల మధ్య కొన్ని విభేదాలు కామన్ గా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దీనికి తోడు బీజేపీ ప్రెషర్ కూడా ఎక్కువైపోయింది అనమాట. కూటమికి సంబంధించి ముగ్గురు ఇక్కడ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రెషర్ కూడా ఎక్కువైపోయింది. సో ఈ ఇంటర్నల్ వారింగ్ కొంచెం పెద్దదయ్యే పరిస్థితి ఉంటే దానివల్ల లోకల్ క్యాడర్ అంతా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఏ పార్టీకైనా నామినేటెడ్ పదవులు ఇచ్చేటప్పుడు అసంతృప్తులు వస్తాయి. తెలుగుదేశం పార్టీకి అదనపు సమస్య అవుతుంది. ఒక రాజకీయ పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత దానికోసం ప్రయత్నించిన వాళ్ళు ఎమ్మెల్యే సీట్ ఆశిస్తారు. ఎమ్మెల్యే సీట్ ఆశించిన తర్వాత కార్పొరేషన్స్ వస్తారు, ఆ తర్వాత ఇంకా కేడర్ ఉంటారు. ఇవన్నీ సర్దలు తెలుగుదేశం అందులో కేడర్ పార్టీ, నాయకత్వం ఎక్కువ ఉన్న పార్టీ. వైసీపీ కూడా నాయకత్వం ఎక్కువ ఉంటుంది, కాకపోతే చాలా నియోజకవర్గాల్లో కుటుంబ పార్టీగా మారిపోయింది, ఇంకెవరు పెద్దగా ఆశించరు. కానీ తెలుగుదేశం పార్టీలో బహుముఖ నాయకత్వాన్ని కొన్ని నియోజకవర్గాలు తప్ప ఎక్కువ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ బహుముఖ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తుంది. అందువల్ల బహుముఖ నాయకత్వం బహుముఖంగా పార్టీ పదవుల కోసం ఆశిస్తూ ఉంటారు. ఇది ఆ పార్టీకి ఉన్న బలము, బలహీనత. బలం ఏంటంటే బహుముఖ నాయకత్వం ఉంటే గట్టిగా నిలబడుతుంది పార్టీ. బలహీనత ఏంటంటే ఇట్లా పార్టీ పదవులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు అందరినీ సాటిస్ఫై చేయడం అనేది కొంచెం సమస్యగా ఉంటుంది. అయితే ఇప్పుడు అదనపు సమస్య తెలుగుదేశం పార్టీకి ఏంటంటే ఇంకో రెండు పార్టీలు చేరినాయి, జనసేన అండ్ బీజేపీ.
ఓకే. అవును.
వాళ్ళ బలం ఎంత అనేది ఇక్కడ చూడరు. కానీ ఒక పార్టీ కదా, అందులో నేషనల్ పార్టీ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో జనసేన ఒక బలమైన పార్టీ. జనసేన వచ్చింది కారణే గెలిచారు తెలుగుదేశం పార్టీ అనే భావన కూడా ఉంది. పైపెచ్చు ఎన్నికల సమయంలో తక్కువ సీట్లు జనసేన తీసుకుందన్న భావన, ఎందుకంటే మాకు నామినేటెడ్ పదవులు వెళ్తారు.
అవును.
ఈ పరిస్థితి ఉంటుంది. కాబట్టి తన సొంత పార్టీని సాటిస్ఫై చేయడం ఒక ప్రాబ్లం అయితే, ఇంకొక రెండు పార్టీలు కూడా సాటిస్ఫై ఆ మేరకు అవకాశాలు పోతాయి కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా 21 సీట్లు జనసేనకి ఇచ్చారు, వాళ్ళకు ఒక దాదాపు 8, 10 సీట్లు 12 సీట్లు ఇచ్చినట్టున్నారు. అంటే దాదాపు 34 సీట్లు తెలుగుదేశం పార్టీ కోల్పోయింది.
10 సీట్లు.
ఆ 34 మంది పవర్ఫుల్ సీట్లు నియోజకవర్గాలే తెలుగుదేశం పార్టీకి కూడా. ఆ 34 మందిని ఫస్ట్ సాటిస్ఫై చేయాలి కదా, సీట్లు కోల్పోయినారు కదా, మిత్రపక్షానికి ఇచ్చిన సీట్లు కోల్పోయిన కానీ 30 మంది ఉన్నారు. ఇంకా సొంత పార్టీలో ఎమ్మెల్యే సీట్లు ఇద్దరు ముగ్గురు ఆశించుంటారు, వాళ్ళు సాటిస్ఫై చేయాలి. వీళ్ళందరినీ సాటిస్ఫై చేయడంతో పాటు ఇంకో పక్క జనసేనకి సీట్లు, వాళ్ళు ఏమంటారు, మేము ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు 21 తీసుకున్నాం, ఇంకా ఎక్కువ వేయాల్సింది మాకు, ఇప్పుడు దీంట్లో మాకు ప్రాధాన్యత ఏంటి అంటారు.
అవును.
ఆ రకంగా బహుముఖంగా కష్టం. కాబట్టి వాళ్ళు ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే జనసేన ఉంటారు, ఇప్పుడు అక్కడ జనసేన ఉన్న వాళ్ళకి జనసేన ఇంకొక నామినేటెడ్ పదవి వచ్చాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు గొడవలకు వస్తారు, ఈ సమస్య వస్తుంది. కాబట్టి వీరి కారణంగా మాకు వచ్చని అంతర్గతంగా కొన్ని ఘర్షణ కొట్టుకుంటారని కాదు, కానీ ఒకరి పట్ల ఒకరికి నెగిటివ్. ఈ క్రమంలో ఏమంటారు, ఒకరి పట్ల ఒకరు దుమ్మెత్తుకుని పోసే అవకాశం ఉంటుంది, ఒకరి బలహీనతను ఇంకొకరు ప్రతిపక్షానికి చెప్పే అవకాశాలు ఉంటాయి, మీలాంటి మీడియా ఛానల్ చెప్పే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పదవుల పంపన అనేది ఇదిందా పార్టీగానే తెలుగుదేశానికి కొన్ని సమస్యలు ఉంటాయి. అదనంగా రెండు పార్టీలు అంటే ఇది కొంచెం సంక్లిష్టమైందే. ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ ఫేస్ చేయక తప్పదు.
Okay sir, thank you sir, thank you very much.